వీళ్ళకి పట్టాలు వచ్చినాయి, వీళ్ళకి కరెంట్ వచ్చింది, వీళ్ళకి నీళ్ళ సదుపాయం ఉన్నది. మరి గత ముప్పై సంవత్సరాలు లేని బాధ ఈరోజు మీ రాయన్ రాజేందర్ రెడ్డికి ఏం జరిగిందో ఒకసారి మీరు పిలిచి కూర్చున్న పెట్టి అడగాలి. ఇక్కడ నుంచి వీళ్ళని ఖాళీ చేయడానికి నువ్వెవరు పోయి నాకు అర్థం కాదు. ముప్పై సంవత్సరాలు జీవిస్తున్న వాళ్ళను నీ కోటేషన్ మమ్మల్ని ఇంకా ఈ గుడిసెలను తీసి బిల్డింగ్ చేయంటే బిల్డింగ్లు చేయరా నాయన అంటే ఉన్న గుడిసెలను కూడా బిక్తా. గత ఇరవై రోజుల నుండి వీళ్ళకు తాగునీరు కానీ వీళ్ళు వాడుకోవడానికి ఎటువంటి నీరు కూడా రాకుండా లైన్లు కట్ చేయించినావు. మరి ఒక్కరోజు నువ్వు నీ ఇంట్లో వాటర్ లేకుండా నువ్వు జీవించు, జీవించి చూడు ఒకసారి, నీకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. మరి ఇక్కడికి ఇక్కడ ఉన్న ఈ బిడ్డలు, ఈ చిన్న చిన్న పిల్లలు, ఈ పెద్దలు ఈ ఈ ఈ దేవాలయం కోసం వీళ్ళు పనిచేసిండ్రు. మరి వీళ్ళ పరిస్థితులు ఏంది? వీళ్ళు మొహం కడుక్కునే కారు నుంచి మొదలు పెడితే వీళ్ళు పడుకునే వరకు ఏం నీళ్ళు వాడాలి? నువ్వు ఏం సదుపాయం చూపించాలి? నీ దగ్గరకు వచ్చి అడుగుతానేమో, అవును భాయ్ ఈరోజు నీళ్ళు తీసేసినావు, రేపు కరెంటు తీస్తాం, అవసరమైతే రాత్రి రాత్రే నీ ఇల్లు కూడా పెడతాడు. నువ్వు గూండావా లేకపోతే నువ్వు ఎందుకున్న ప్రజాప్రతినిధివా? నువ్వు ఏ విధంగా అంటావు? అదేనా నువ్వు చెప్పే ప్రజలకు సమాధానం? వాళ్ళు వాళ్ళు ఎవరు నమ్మి ఓట్లేసింది మీకు? మీకు ఎందుకు అవకాశం ఇచ్చిండ్రు? మరి వాళ్ళు చేసే న్యాయం ఏమున్నది? నువ్వు అప్పుడేమో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మిషన్ భగీరథ నీళ్ళని ఇంట్లోకి నల్లా వచ్చి ఇంట్లో తిప్పుకుంటే నీళ్లు తాగే విధంగా కేసీఆర్ చేస్తే, నువ్వు వచ్చే నీళ్ళని కూడా కొట్టి నువ్వు ఇక్కడ ఉన్న ఈ పేద ప్రజలను రోడ్డు మీదకి వదులుతున్నావు కదా. ఎందుకు? ఇక్కడ ఉన్నది దళిత కుటు దళిత కుటుంబాలు, వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళకు దిక్కేవాడు దశవాడు అని అనుకుంటున్నావా? ఖబర్దార్ ఖబర్దార్ నాయన రాజేందర్ రెడ్డి గారు, మీరు ఏం చేస్తే అది చూసుకుంటున్న దానికి ఇక్కడ ఎవరైనా సైలెంట్గా ఉన్నందుకు ఇక్కడ ఎవరైనా ఏం తెలియకుండా లేము. మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగ హక్కు ప్రకారం తప్పకుండా నేను నిలదీసి అడుగుతాం, మాకు అడిగే హక్కు ఉన్నది. అది నీ రాజ్యమా? ఏం నువ్వు దౌర్జన్యం చేయడం, నువ్వు రౌడీవా లేకపోతే గూండావా? నువ్వు చేసేది ఏమన్నా ఇల్లు కూల్చడం నీకు ఎట్లా న్యాయం అనిపిస్తుందండి? నాకు అర్థం కాదు. ఈ ప్రజలకు ఇరవై రోజుల నుంచి నీళ్లు లేకుండా ఎట్లా తెలుస్తుంది? కనీసం మున్సిపాలిటీ నుంచి కూడా వాటర్ సప్లై చేస్తే వాళ్ళని కూడా నియమ నిబంధనలు పెట్టి వాళ్ళని కూడా నీళ్లు తీసుకురాకుండా చేస్తున్నావు. ఎందుకు? వీళ్ళు నీకు అంత చేసిన పాపం ఏమున్నది మరి ఇక్కడ? సో దీన్ని అంతా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే నిలదీసి మళ్ళీ అడుగుతా ఉన్నాం, వీళ్ళకి వెంటనే ఇక్కడ వాళ్ళకి వాటర్ సప్లై ఏదైతే ఎక్కడైతే డిస్కనెక్ట్ అయి ఉన్నదో దాన్ని వెంటనే కనెక్ట్ చేయించాలి. ఒకవేళ ఇది కనుక జరగకపోతే ఈరోజు బహుజన వాదంతో ఉన్న అన్ని సంఘాలు కూడా